పదహారు ప్రాయంలో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలరా అంటూ క్యాంపస్ హ్యాపీ డేస్ను అందమైన అనుభవంగా మిగిల్చుకోవాలంటే కేరింతలు తుల్లింతలు ఉండాలే తప్ప తూలుతూ తప్పటడుగులేసే డ్రగ్స్ వద్దు. Just say no to drugs bro. This is Sushma. ముందుగా హెడ్లైన్స్. రేపు కర్నూలు పర్యటనకు ప్రధాని నరేంద్ర మోదీ, విజయవంతం చేయాలని కూటమి శ్రేణులకు చంద్రబాబు పిలుపు. నకిలీ మద్యం నివారణకు పగడ్బందీ చర్యలు, పట్టుబడితే జైలుకేనంటూ ఉత్తర్వులు. అంతరిక్షానికి ఎనభై వేల కేజీలను మోసుకెళ్లే రాకెట్లు, ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు చేపట్టిన ఇస్రో. ఉమ్మడి కృష్ణా జిల్లా ఎమ్మెల్యేలతో మంత్రి కొల్లు రవీంద్ర భేటీ, తాజా రాజకీయాలపై చర్చ. బీసీ రిజర్వేషన్లపై రేపు సుప్రీంకోర్టులో విచారణ, హైకోర్టు స్టే రద్దు కోరుతూ తెలంగాణ సర్కార్ పిటిషన్. కళ్యాణదుర్గం నియోజకవర్గం శెట్టూరు మండలం పెరుగుపాళ్యం గ్రామ ఆదర్శ పాఠశాలలో మౌలిక వసతుల కొరతపై ఓ ఉపాధ్యాయుడు ఎమ్మెల్యే amilineni surendra babu దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే తన సొంత నిధులతో పాఠశాలలో మౌలిక వసతుల పనులు ప్రారంభించి పూర్తి చేశారు. పాఠశాల భవనానికి పెయింటింగ్, ప్రధాన ద్వారం, విద్యార్థులకు టాయిలెట్లు, త్రాగునీటి సదుపాయం, సౌకర్యవంతమైన డెస్కులు, తరగతి గదుల్లో టైల్స్ వంటి సదుపాయాలు కల్పించారు. దీంతో గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే సురేంద్రబాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. That's all for now. Keep watching Y K News. తెలుగువారి గుండె చప్పుడు.